Guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే, ఈరోజు మా అక్కయ్య మా ఇంటికి మళ్ళీ మా అక్కయ్య రాబోతుందండి. అందుకని చెప్పి యాక్చువల్గా ఎందుకు వస్తుందంటే మీకు ఒక విషయం చెప్పాలి. మా ఊర్లో ఈరోజు గుడి ప్రతిష్ట అండి. అంటే ఊరికి సంబంధించిన గుడి ఒకటి ఈరోజే మా స్టార్ట్ చేశారు, స్థాపించారు. అమ్మా నువ్వు చెప్పమ్మా నాకు. అయితే అంటే ఆ విషయం నాకు అంత తెలియదు కానీ మా అమ్మగారు చెబుతారు. నువ్వు చెప్పమ్మా.
గుడి ఫస్ట్ అది ఎప్పుడు నుంచి వస్తున్న ఆచారం అది.
ఓకే అండి, మొత్తానికి విషయం ఏంటంటే అండి, మా ఊర్లో గుడి ప్రతిష్ట అండి. గుడి ప్రతిష్ట అయితే సో అందరికీ ఇంటికి వచ్చిన ఆడపిల్లకి, పుట్టింటి ఆడపిల్లకి ఏదో ఒక కానుకలాగా ఇవ్వాలి. అంటే శారీ పెడతారు, దాన్ని తాంబూలం అంటారు కదా. తాంబూలం అంటే ఒక శారీ అను ఒక డజన్ గాజులు ఇస్తారు, అది తాంబూలంగా ఇస్తారండి. అది ఒక ఆచారం, ఊరి యొక్క ఆచారం అండి. సో అంతే తప్ప ఇంకెందుకు మించి ఏం లేదు. అంతేగాని ఒక మొత్తానికి చెప్పాలంటే ఇది ఒక పల్లెటూరు పట్టింపు లాంటిది, పల్లెటూరు ఆచారాలు, ఇది ఒక పట్టింపులు అండి. సో మనం పాటించే తప్పదు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కాబట్టి నలుగురితో నారాయణ అన్నట్టు మనం అట్టే ముందుకు మూవ్ ఆన్ అయిపోవాలి. సో అయితే ఇప్పుడు మేము మా ఊరు దగ్గరలోనే ఒక కిరా బట్టల షాప్ ఒకటి ఉంది, శ్రీదేవి ఆంటీ అని. అక్కడికి వెళ్తున్నాం. అక్కడ ఫేమస్ అండి ఆ ఆంటీ అయితే మా ఊరు మొత్తానికి మూడు ఊర్లకి. అక్కడ అన్నీ ఉంటాయి, బ్యాంగిల్స్ కానీ, శారీస్ కానీ, చెవులు పెట్టిన ఇయర్ రింగ్స్ కానీ, ఎనీథింగ్ అక్కడైతే లేడీస్ సంబంధించిన అన్నీ ఉంటాయండి. సో అయితే వెళ్తున్నాం. మా అక్కయ్య కూడా వచ్చారంట, దగ్గర దగ్గర నియర్లీ సొంత రేంజ్లో ఉన్నారు. అంటే వాళ్ళకి ఫోర్కి బయలుదేరారు గుంటూరులో.
దాని పొద్దుపోతుంది రండి,
అయితే టైం అయిపోతుందండి, మళ్ళీ మా అక్కయ్య వచ్చేలోకి సర్ప్రైజ్ చేయాలి, వెళ్ళి తీసుకొచ్చి.
పొద్దుపోతుంది రండి, మళ్ళీ అక్క వచ్చే టైం అయింది.
ఓకేనా, మొత్తానికి అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఆ షాప్ని. ఓకేనా, చూస్తానండి.
లైనింగ్ చేసే పని లేదంట.
లైనింగ్ అంటే వేసుకుంటేనే ఎక్కువ రోజులు మనకి
ఏదో పని లేదంట.
వేసుకుంటే ఉండదు ఎక్కువ.
అక్కాయి తీసుకుందా ముక్కలు.
వేసుకోవాలి, జాకెట్ ముక్క లేకుండా తాను.
పెట్టుకో, ఇడు పెట్టుకో.
చేసుకుని ప్యాంట్ తీసుకొచ్చుకున్నాను రెండు కుట్టే
ఎంత పడుతుంది అక్క?
అంటే తీసుకురాలే కానీ వంద రూపాయలు తీసుకొచ్చుకున్నాను.
ఏడు యాభై.
ఏడికి
అయ్యింది ఎట్టున్నాయి, పాడైపోతుంది.
ఏంటి కాటన్ డ్రెస్? ప్యూర్ కాటన్.
నేను అన్నా కూడా అసలు ఇవి కూడా తొందరగా కొనరు కదా మీరు.
ఏంటిది అట్లా కాటన్ డ్రెస్ తెలీదా రేటు?
అక్కాయి గారే అన్ని బాగుండి బాగుండి నేను అయ్యి
ఏడా సంవత్సరం పట్టేసుకుంటుంది రెండు తీసుకుపోయి
మొత్తం వేస్తున్నా నేను, తీయటం వేస్ట్.
ఎందుకు మొత్తం
పడేసా చెట్టు కదల్లా.
కూర పాడైపోయింది,
అదే చూసుకో.
ఐదు అండగా నేను ఆ రోజు పుట్టేటప్పుడు వీళ్ళు అసలు ఎందుకు కొనుక్కున్నారన్నా.
ఫ్యాషన్ వచ్చింది.
జర తీసుకొని చెప్పాక.
అట్లా కొనరా ఏంది?
ఏ ఎన్ని తీసుకున్నా అంతే, ఏడు వందలు ఫైనల్. ఇంక లేదు, ఇస్తున్నా అందరికి. మీ ఇంట మీ తమ్ముడు కూతురు ఎన్ని తెచ్చుకుంది అడుగు.
ఎవరు మా తమ్ముడు
నేను వద్దాం అనుకున్నాను.
చెబుతాలే అంతే.
నువ్వు చెప్పు, మన అబ్బాయి అడిగిందంట.
ఇది పై టాపాక
నాకు రాదు మడతలు మళ్ళీ, అందుకే.
ఊరకట్టు.
ఇదిగో అర్థం అవుతుందిగా మేడది. ఇదిగో
ఇది ఇది పైన ఇచ్చినాయా, ఇది ఇచ్చినాయా?
ఎక్సెల్ సరిపోయింది. అది ప్యాంటు, అది చున్నీ.
అప్పటికప్పుడు చెప్పారంటే కాదమ్మ.
సరే సరేనమ్మా, చెబుతాలే. పెట్టు, అది పెట్టు,
ఎంతసేపు తీసుకొచ్చాడు వీడు?
పెట్టేసేదా?
ఫోన్ అన్నా తీసుకురా.
దాంట్లో పెట్టు.
ఫోన్ చేశారా?
ఒక జత తీసుకెళ్తా, అవన్నీ
ఫోన్ చేసి ఎత్తలా
బావ బయట ఉన్నాడు.
వచ్చి ఉంచుకొని రేపు పొద్దున్న పంపిస్తాం మళ్ళీ.
పోయినామా ఎత్తలా బజార్లో
పొద్దున్నేనా?
సిమ్ముగాడు పోయాడు కదా.
ఇప్పుడు ఏమైంది?
ఇంకొక రకం ఉందమ్మా జాకెట్ ముక్కలు, వాటిలో చూడు.
ఇప్పుడంటే ఇంకా అమ్మాయి పొద్దు పొద్దు వచ్చాకే ఏడెనిమిది ఐదు.
గుర్తుండట్లేదు మా నాకు.
ఓ ఏందో ఏందో అక్కడ ఉంచుకుంటాం అయింది అది కూడా.
ఇదిగో ఇదొకటి.
అంటే నా గుడ్లు బడ్లు అన్నీ ఆడబడేసుకోవచ్చు మీద కూడా.
రంగేం బాగాక
అసలు మాట్లాడే పనే లేదు.
అర్మార్లు ఏం లేవు ఇంట్లో.
లేవు ఎలుకలు మామూలుగా లేవు.
కంపెనీ అయ్యి లేకపోతే నేను అంత గట్టిగా చెప్తానా?
నేను అసలు అవి వచ్చినప్పుడు లేవు శ్రీదేవి.
మీకోసమే వెయిటింగ్.
ఇప్పుడు అసలు డబ్బా మీద మూతలు లేవు.
ఎలికలా?
ఆ ఎలుకలు మూతలు కొరికేస్తాను ఏందో.
అయ్యో,
అయ్యో,
అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
పిల్లిని తీసుకోండి శ్రేయ. ఒక పిల్లికి అన్నం పెట్టు రోజు, అదే వచ్చింది పోతుంది.
రేటు చెప్పక్క శ్రీదేవక్క, రేటు చెప్పు.
ఏది రావట్లేదు. ఇది వచ్చిన కొత్తలో బాగా వచ్చింది.
రేట్ ఎంత?
ఇప్పుడు ఏం
ఏడు వందలు. ఆహా, అడుగు పో వాళ్ళని ఇంటి.
ఐదు వందలు
డ్రెస్ సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా అక్క వాళ్ళు కారు నుంచి దగ్గరికి వచ్చారంట. వెళ్ళి ఎదురెళ్తున్నాను, ఎందుకంటే వాళ్ళు నలుగురు మీద నలుగురు వస్తానంటే ఒక బండి మీద చిన్నపిల్లలు వేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారంట. నేనైతే ఇప్పుడు నేనేం వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది పొడి నుంచి వచ్చేసరికి, అందుకని చెప్పి ఇప్పుడు వెళ్తున్నాను. వెళ్ళి వాళ్ళని ఎదురు వెళ్ళి తీసుకొస్తాను, ఓకేనా? డ్రెస్ తీసుకొని అయితే వచ్చేసారండి. మా బుజ్జి అను అమ్మ వాళ్ళు వచ్చేసారు. నేనేమో మా అక్క తీసుకురావడానికి వస్తే బండి వేసుకొని వచ్చాను. మా అక్క ఏమో మా నాన్న పంపించమని చెప్పింది, అందుకని చెప్పి మా నాన్న పంపించాను. మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు ఇప్పుడే. బుజ్జానో మా అమ్మ వెళ్ళి అక్కడికి ఇప్పుడు వెళ్ళి వచ్చారు. అయితే ఆ డ్రెస్ చూపిస్తాం ఎలా ఉంది ఏ కథ అనేది చూపి బుజ్జమ్మ. లాంగ్ రన్ లాంగ్ రన్. మా ఇంట్లో బాహుబలి సినిమా ఇప్పుడు రన్ అవుతుంది ప్రస్తుతానికి అయితే. దీన్ని కొంచెం కొద్దిసేపు మ్యూట్లో పెడదాం. ఓ ఓకే. ఏదమ్మా డ్రెస్ చూపిండి ఒకసారి. మమ్మీ చూపి మా అక్కే డ్రెస్ ఎట్టుందో
చెప్పి రాజేష్ అమ్మాయి బుద్ధి చూపి.
రెండు తీసుకున్నాము.
అడుగుదు.
స్కూల్ సైడ్ పడక
అదేం కాదు
ఓ జత, రెండు తీసుకున్నా అంటే ఓ జత.
చూసేయండి
దీంట్లో వదినకి ఏది నచ్చితే అది ఒకటి తీసుకొని ఒకటి వేయటం. ఫుల్ కాటన్ ఏడు వందలు అంట ఒకటి.
మా అక్కే కాదు. వావ్,
ఈ జీడి అత్తకు నచ్చింది బాగా.
కొంచెం ఓపెన్ చేయి. నీ నీ కాదమ్మా అది, అత్త అత్తకి.
ఫుల్ కాటన్ ఇది.
ఏజ్ బాయ్ ఏమో నాకేది అని అడుగుతుండు, నా నీకు కాదయ్యా.
ఇదిగో ఫోటో
చూసానండి ఈ ఫోటో. ఫోటో ఎందుకు మా డ్రెస్ ఏముంటుంది చూసారుగా.
డ్రెస్ ఇది ఒకటిగా ఉప్పు తిత్తే మళ్ళీ మడతలు రావని కాంటి ఉప్పు తీయండి.
వద్దు వద్దులే మామూలుగా ఇటు చూపి. చూసారండి మోడల్ అయితే ఈ విధంగా ఉండిద్ది. ఇంకా చూడటానికి ఏముంది, ఇది దీన్ని చూస్తే అర్థమైపోద్ది కదా.
ఇదిగో పొడవు ఇది కట్ చేయించుకోవచ్చు.
ఇది డ్రెస్ డ్రెస్ లుకింగ్ లుకింగ్ అయితే అది అదండి సంగతి. ఇప్పుడైతే ఇది మకేకి వచ్చిన తర్వాత తాంబూలంలాగా ఇవ్వాలి
ఇది ప్యాంటు కుట్టించింది, కుట్టించిన ప్యాంట్ ఇది.
ఈ ప్యాంట్. ఇంకా సైజెస్ ఏమంటే అడ్జస్ట్ చేసుకోవటం అండి, దీన్ని మొత్తం స్టిచ్ చేసుకోవటం.
ఎక్సెల్ ఇది.
చెప్పమా నీదా నీది ఈ తడవ నీకు ఈ తడవ తీసుకున్నాం సరేనా? ఇప్పుడు అత్తకి ఇద్దాం. అత్తకి ఇచ్చిన తర్వాత తర్వాత నీకు ఎప్పుడు తీసుకుందాం సరేలే.
మళ్ళీ
ఇంకా కలరే చేంజ్, ఇంకా ఒక డ్రెస్ అయితే ఒకేలా ఉంటాయి.
చూపిరా.
అమ్మా బావే కదా అత్త, అత్త వస్తుందంట్రా, అత్త వస్తుందంట.
ఇదిగో మళ్ళీ ఇది, ఇది కూడా
ఆ డ్రెస్ బాగుంది.
సేమ్
నా నేను సెలెక్ట్ చేసినది ఇదేనండి. మా ఒకవేళ నేను చెప్పినట్టు వీడియో చెప్పినట్టే మక్క టేస్ట్ కూడా నాలాగా ఉండిద్దేమో, నేనైతే చెప్పను ఏది బాగుందని. నాకు తెలిసి అయితే మక్క దీన్నే కోరుకుంటుంది అనుకుంటున్నాను నేనైతే. సరే, మా ఇద్దరు టేస్ట్ ఒకేలా ఉంటాయి అనుకోవటం. చూద్దామండి. ఇప్పుడు మా అక్క అయితే ఒక కొద్దిసేపట్లో వచ్చింది, ఇంకా ఒక ఐదు నిమిషాలు వచ్చింది.
జత తీసుకుంటే
జత తీసుకోదులే, తీసుకుంటే తీసుకొని మా అక్కయ్యకేగా.
జత రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగానే ఉన్నాయి. అదండి సంగతి. మా అక్కయ్య వచ్చిన తర్వాత ఆ తాంబూలం ఇచ్చే వీడియోని చూపిస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే మన ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే షేర్ కూడా చేయండి.
ఇంటికి వచ్చాం కదా, ఇంకా అత్తమ్మ అయితే సాంబార్ చేస్తున్నారండి. వదిన వాళ్ళు వస్తున్నారని చెప్పి ఇంక నైట్కి అప్పటికప్పుడు పోయి చికెన్ తెచ్చి చేయలేం కదా, అందుకని చెప్పి సాంబారు రైసు అలాగే పెసరట్లు కూడా చేయడానికి ఇంక పిండి కూడా ఉందండి. ఇంకా అత్తమ్మ పోసిందంట. బావకైతే పోద్దాం ఆకలి అవుతుంది అన్నాడు, పోస్తే రెండు పెసరట్లు తింటాడు. కంతలేకి ఇంక సాంబార్ కూడా తెరిలింది కూడా, ఇంకా సాంబార్ పొడి కూడా వేసాము. ఒక ఐదు నిమిషాలు కాకుంటే సరిపోయిద్దండి. అదిగోండి సాంబార్. సరేనండి, ఇంకా పెసరట్లు అయితే వేసుకుందాం. ఇంకా ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పెను పెట్టుకుందాము. చూడండి ఇంకా బాగా అయితే ఏం చేస్తున్నారో చూడండి, ఇంట్రెస్టింగ్ ఇద్దరు టీవీ చూస్తున్నారు. ఇంకా పెను హీట్ ఎక్కింది అది చూద్దాం ఇప్పుడే. అదిగోండి ఇంకా పెను అయితే హీట్ ఎక్కింది కదండి. ఇంక రెండు చుక్కలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ జిమ్ముకొని వాటర్ పోద్దాం. ఇంకా అప్పుడు దోశ అనేది బాగా వచ్చింది అనమాట. ఆయిల్ పోసుకొని ఇంక హీట్ ఎక్కిన తర్వాత వాటర్ పోస్తే ఇంకేద్దాం పెసరట్టు. ఇదిగోండి పెసరట్టు అయితే పోసాను. ఇంకా ఎలా వచ్చింది ఏం కదా తీసేటప్పుడు. ఇంకా అదిగోండి ఇంక పెసరట్టు చుట్టూరు అయితే ఇంకా ఆయిల్ పోసుకొని ఇంక ఇట్ట చిన్నగా లేపుకుందాం ఇలా. అదిగోండి ఇంక పెసరట్టు పోయటం కూడా అయిపోయింది. బావకిద్దాం ఇంకా. అదిగో
బాబాయ్.
చుట్టూ ఏం జరుగుతుందో ప్రతి క్షణం తెలుసుకుంటూనే ఉంటాను. చెప్పమంటారా సార్? అది వినాలనే ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చాను.
ఇదిగో ఇంక ఈ దోశ అయ్యేలోపు ఇంక బాగా పెసరట్లు ఇద్దాం.
ఆ డ్రగ్స్ గొడవలో నువ్వు కొట్టడం వల్ల కోమాలో.
ఆపువా? పెసరట్లు అయితే వేసాను కదా, ఇంక బాగా తీసుకెళ్ళేద్దాం. టేస్ట్ ఎలా ఉందో చూతాడు.
అబ్బాయికి అబ్బాయి
ఏసు బాబు అంత వేసుకో.
ఇది నాది, నీకు ఇప్పుడు వచ్చింది.
సరే నాన్న, కేసు బాబు కూడా వేసాం ప్లేట్లో.
ఇదిగో ఇది నాకు, ఇది నీకు.
అదిగో ఇదిగో
యాక్చువల్గా అయితే నిన్నే వచ్చాను ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు తిందాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఈరోజు వచ్చాం కదా, అలాగే మక్క కూడా రాబోతుంది కాబట్టి స్పెషల్గా స్పెషల్గా నిన్నే చేసింది మా అమ్మ పెసరట్లు అనేది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
పిలుతుండు.
రాలేదన్నా ఒక నిమిషం మా లేదమ్మా కారునా పో పో ఊదుకో ఊదుకుంది నేను. అదే సంగతి. మేము మొత్తంగా తినబోతున్నాం. పెసరట్టు హోటల్ తర్వాత మా ఇంటికి ఫస్ట్ టైం తింటాం. ఎక్సలెంట్ టేస్ట్ అయితే. దాని తగ్గట్టు దొండకాయ టమాటా పచ్చడి, దానికి ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ బాగుంది. అయితే ఇప్పుడు మా అక్క పిల్లలు వస్తారు కదా, మా కోళ్ళు అల్లుడు వాళ్ళు తింటారు. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లెవెన్ ఉంటుందో టిఫిన్ ఉంటుంది వాళ్ళకి ఫస్ట్. మా అక్క ఆ రకంగా డైలీ వాళ్ళకి టిఫిన్ పెట్టింది. మా ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కోసం టిఫిన్ సపరేట్గా పోయాల్సిందే, ఎందుకంటే వాళ్ళు డైలీ టిఫిన్ తింటారు కాబట్టి మార్నింగే. అందుకని చెప్పి మా అమ్మ నిన్నే పోసింది, అలాగే ఈ రోజు కూడా పోసింది, మళ్ళీ రేపటికి అని చెప్పి. అదండి సంగతి. అయితే వీడియో చూస్తానంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మా అక్క వచ్చిన తర్వాత మా అక్క ఫేస్ ఎక్స్ప్రెషన్ అది హ్యాపీనెస్ అనేది అసలు చెప్పలేని అది అది ఆ విషయం అయితే మీకు చెప్పడం కాదు, చూపిస్తాను. మీ చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఏ తిను.
నువ్వు తినుమా, నువ్వు తిను.
ఇద్దరు తినండి, ఇద్దరు తినండి, ఇద్దరు తినండి.
ఎట్టుంది సూపర్ ఉన్నాడు, ఎట్టున్నాడు తిను తిను తిను. ఇది నుంచి నంచుకో, చట్నీ నంచుకో.
ఎట్టుంది?
ఎట్టుంది చెప్పు. సూపరా? బాగుందండి, బాగుంది చిన్నమ్మా.
సూపర్ అని చదువుతున్నాడు. ఏం చదువుతున్నావు అటు?
ఇప్పుడు దాకా నేను చెప్పిన విధంగానే మా అక్కయ్యలు అయితే సర్ప్రైజ్గా వచ్చేసారండి. ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నా. ఫైనల్ అయితే మా అక్కయ్య అయితే వచ్చేసారు, సేఫ్గా వచ్చేసారండి. పిల్లలందరూ వేసుకొని చిన్న చిన్న పిల్లలు వేసుకొని వచ్చేసారు. అల్లుడు అల్లుడు
ఉండండి, దిడ్డు చేయాలి, ఉండండి,
ఓకే అండి. మా అమ్మ అయితే దిష్టి తీయడానికి
దిడ్డు తీయాలి, ఉండండి. దిడ్డు తీసిన తర్వాత
ఎర్రనీళ్ళు అంటారు కదా, అదొక సాంప్రదాయం, తప్పదు చేయాలి అట్లా.
బావు
అత్త అత్త
ఆదర్శ నవ్వుతున్నావు.
తిరుగు తిట్టి పొరుగు తిట్టి ఎక్కడెక్కడ తిట్టి మొత్తం ఇట్లా కలిసిపోవాలా.
ఇదిగో నీళ్ళు బాత్రూమ్ లైట్.
ఇవ్వండి ఈ కొడుకు గడువు మనం.
అదండి సంగతి. కాలు కక్క. అల్లుడు రెండు రోజులకి వచ్చేసాడు అల్లుడు. ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? అక్కడ సేఫ్గా వచ్చేసారుగా, ప్రయాణం ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా వచ్చేసారు. అయితే చల్లజామున బయలుదేరారండి నాలుగింటప్పుడు. ఎట్లా ఎలాగో ఒకలాగా సేఫ్గా వచ్చేసారు. బుజ్జి అయితే అప్పుడు ఆడటం మొదలుపెట్టింది. ఈడంటే ఇష్టం బుజ్జికి. హాయ్ చెప్పక్క.
హాయ్.
హాయ్. అయితే ఇంకా మా నాన్న కూడా రావాలండి. మా నాన్న ఎదురెళ్ళాడు ఆశ్రితం తీసుకోవడానికి. అంటే ఆశ్రిత బండి మీద నించోలేక కూర్చోలేకపోతుందంట, అందుకని చెప్పి మా నాన్న ఎదురెళ్ళాడు. అడ్డు దాకా వస్తూ ఉండాలి వాళ్ళు. వెనక అంటే కొట్టుకెళ్ళి ఉంటారు, మసాలా తీసుకురావడానికి వాటికి వీటికి కానీ తినే కొనడానికి వెళ్ళి ఉంటారు. అదండి సంగతి. ఏసుబాబు అయితే వాళ్ళ అత్తతో ఆట ఆడుతున్నాడు. ఏసుబాబు ఎవరావా ఎవరావా
అత్త అత్త చెప్పా.
అక్క
సిగ్గుపడి తిందదాకా అన్నాడు. అదిగోండి, రండి రండి.
గోల్డ్ అయితే సేమ్ టు సేమ్ అయింది. మా బ్లడ్ అంతా ఒకటైతే బ్లడ్ మాది.
హాయ్ అమ్మా ఏసు బాబు.
ఆశ్రితానండి నవ్వుతుంది.
అదిగోండి మా చిట్టి చిట్టి కోళ్ళు వచ్చేసారు, మా పెద్ద కోళ్ళు వచ్చేసారండి, చూసేయండి. దామా ఇదో ఇదో జాగ్రత్త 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 జాగ్రత్త.
వీడంతా వయసు ఒప్పాలు పట్టుకునే
దా హాయ్ చెప్పా శ్రీత. హాయ్. ఆ సరుకులేమా ఇంట్లోకి కూరగాయలు.
ఆశుడు మామూలు వద్దులా.
ఆశ్రయది ఇక్కడ ఇంతకుముందు ఉండగా అదే యేసుబాబు అయితే వాళ్ళ అత్తకిచ్చిండండి మసాలా. ఎవరికి ఇవ్వకుండా వాళ్ళ వాడుకోకటాను వాళ్ళ అత్తకు ఒకటి ఇచ్చాడు. చూసారా ఆ ప్రేమ చూడండి అసలు. నీదేది నీదేదమ్మా నీదేది? పో తినిపోండి, ఇద్దరు తినిపోండి, తీసురా పో. వాళ్ళ అత్తకి ప్రేమగా ఇచ్చాడు, అత్తమ్మా తినత్తమ్మా అని. అండి మా ఫస్ట్ టైం మీరు డ్రెస్ చూపించి తర్వాత శారీ అన్నారు కదా, అంటే మాకే ఇంటికి వచ్చిన తర్వాత పేసి పెట్టిందండి. నాకు ఆ డ్రెస్ నచ్చలేదు, నాకు చాలా డ్రెస్సులు ఉన్నాయి, అందుకని చెప్పి నాకు శారీ కావాలని అంది. మళ్ళీ మేమేమనుకున్నాం, ఫస్ట్ చాలా శారీస్ ఉన్నాయి కదా ఇంకా శారీ ఎందుకులని డ్రెస్ తీసుకున్నాం. డ్రెస్ తీసుకుంటే నాకు నచ్చలేదు అని చెప్పింది. అని చెప్పేకెళ్ళి మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి మళ్ళీ వాళ్ళు రీప్లేస్ చేసి దాన్ని శారీ తెచ్చుకున్నారు.
అక్కడ పద్నాలుగు వందలు పోయేదాన్ని పదిహేను వందలు తీసుకున్నాడు మా అక్కయ్య అయితే. అంటే మా అక్కయ్య నచ్చింది, పట్టిందే పట్టనట్టు ఖచ్చితంగా అది కావాల్సిందే కావాల్సిందే. ఆ విధంగా తన ఇష్టాన్ని కాదనలేక అప్పటికప్పుడు వెళ్ళి మళ్ళీ మార్పించుకొని శారీ అనేది తీసుకొచ్చేసాం. తీసుకొచ్చి ఇంకా వీడియో అనేది ఇలాగా షూట్ చేసామండి. ఓకేనా? చూస్తున్న వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకేమా, ఏంది ఇక చేతులు ఏంది కవర్ ఉంది?
అమ్మాయికి శారీ తెచ్చా.
అక్కయ్యకా? ఎందుకని?
ఎందుకంటే మన ఊర్లో గుడి ఫస్ట్ కదా, దానికోసం అని ఇంకా ఆడపిల్ల కట్ట ఫస్ట్ కాంచి ఆచారం అంతా, అందుకోసం తెచ్చా అమ్మాయికి చీర అక్కాయికి.
ఆహా, అక్కాయకా? ఏదో ఓపెన్ చేయి. ఎంత పడింది చీర అయితే? శారీ బాగుంది చాలా.
పదిహేను వందలు పడింది.
బాగుందా అక్కాయికి? బాగుంటుంది కదా నా
చాలా సూపర్గా ఉంటుంది అక్కయ్యకి అయితే. మా అక్కయ్య చూడు.
ఇంకా గోల్డ్ మీద గోల్డ్ వస్తుంది
రాత్రి రాత్రి పిలిపించారండి నన్ను. అందరూ ఆడపిల్లలు వస్తున్నారు, నువ్వు రావట్లేదని మా నాన్న ఒకటే మాట్లాడాకే, మా నాన్న మాట కాదని లేక రాత్రి రాత్రి బయలుదేరి వచ్చాను.
శారీ పెట్టాలని.
వచ్చే లైట్ తొమ్మిది అయింది.
అదండి సంగతి.
ఇదిగో నాన్న తీసుకో.
అటు అటు ఇటు పెడతారమ్మా కవర్లో ప్యాక్ చేసి.
దాంట్లో కావాల్సిన ఇవ్వండి, పాలన లైనింగ్.
ఆహా, అవి ముక్క ఎన్ని పెట్టు, ముక్క ఎన్ని పెట్టి.
అక్కాయి
ఓకే అండి, మొత్తానికి అయితే శారీని మా అక్కయ్యకి ప్రజెంట్ చేస్తుంది మా అమ్మ అయితే ప్రజెంట్ ఇప్పుడు.
Thank you మా.
Thank you మా.
మా వారు కూడా అండి మాట్లాడటం నాకు పెదవులు
అయితే ఈ యొక్క ఆనందంలో వీళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఏ గడికి నవ్వుతున్నారు. మా అక్కయ్య ఆనందానికి హద్దులు లేవు అసలుకి. చూడండి అసలుకి, ఇది చూడండి మీరు అక్క.
కుట్టించుకొని కొడుకు చేతులు పెట్టించుకొని కుట్టించుకున్నానా, బాగుంటుంది.
అప్పుడే నేను తిరిగేస్తుంది మా అక్కయ్య అయితే.
అప్పుడైతే మా అమ్మాయికి అబ్బో చీర వేసి ఆనందం అప్పుడే పుట్టింది వేసుకుంటుందండి.
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఇందాక నవ్విన రావండి, మళ్ళీ స్టన్ అయిపోతుంది ఎక్కడ అక్కడ. అదే సంగతి. ఇంకేం చెప్పాలనుకుంటున్నా బుజ్జి? ఏదో చెప్పాలనుకుంటున్నావు ఇందాక?
ఆ వదిన చేత అత్త చేత హాయ్ చెప్పాలని. సరేనండి, ఇంక ఇప్పుడు మా వదిన అయితే హాయ్ చెప్పి ఇంక నైట్ ఎన్నింటికి జర్నీ చేసిందా, ఎలా జరిగిందో ఇప్పుడు అంతా చెప్పిద్ది అనమాట. చెప్పు వదిన, నైట్ ఎన్నింటికి?
ఎన్నింటప్పుడు బయలుదేరాక?
రాత్రి మేము నాలుగింటప్పుడు బయలుదేరితే అక్కడ ఆగకుండా వచ్చేటప్పటికి ఏడైంది ఇంటికి వచ్చేకి టైం.
ఆహా
జాగ్రత్తగా వచ్చారు కమ్మ నాన్న, పిల్లల్ని వేసుకొని ఎట్లా అవుతారని మాకు టెన్షన్ అయిపోయింది.
జాగ్రత్తగా వచ్చి ఆశ్రితనే మాకు ఇరుకైపోయింది బండి
ఆహా.
అది వచ్చారు కదా బండి మీద, నాన్న పంపిద్దాం అనుకున్నా, ఎదురు అది లేక పొద్దుపోయింది కదా, నాన్న వెళ్ళమని చెప్పాను. అంత కాకినాడ దాకా వచ్చాడు నాన్న, ఎదురు వచ్చాడుగా.
నాన్న వచ్చాడు, కాలు నడుచుకు వచ్చాడు. ఇంకా
జాగ్రత్తగా వచ్చాడు, దేవుని చిత్తం లేకుండా.
బాగా.
సరే మరి శారీ గుడుచుకో కుట్టుకొని కుట్టేస్తా కట్టుకొని వెళ్ళు.
మీ తమ్ముడు పార్టీ అడుగు.
మా తమ్ముడు పార్టీ ఏమైతే వచ్చిన నన్నే పార్టీ ఏమంటున్నాడు.
రేపు రేపు
రేపు ఇస్తాం.
ఇప్పుడు దాకా వీడియో అయితే చూసారు కదా, చాలా ఎక్సైట్మెంట్గా చాలా హ్యాపీనెస్గా ఉంది కదండి. ఎందుకంటే ఒక పుట్టింటికి వచ్చిన ఆడపిల్లకి ఇలాంటి సంతోషం ఇవ్వాలంటే ప్రతి ఒక్కరు ఈ విధంగా చేయండి. అయితే అంటే ఇలా సిచ్యువే ఇలాంటి టైమ్సే కదండి, మీకు ఏ ఒక్క సందర్భంకైనా పుట్టింటికి ఆడపిల్ల పిలిపించి ఇలాగా చేస్తే జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు ఆ ఫ్యామిలీ అంతా. అంటే పుట్టింటి వదిలి అత్తారింటికి వెళ్ళి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, పా నా పుట్టిల్లు గుర్తుకొస్తుంది, పుట్టిల్లు గుర్తుకొస్తుంది అనుకుంటున్నా కదా.
పుట్టింటి చీర పుట్టింటి చీరనే.
ఇలా వచ్చినప్పుడు మళ్ళీ సరిపోయినంత ప్రేమ ఇలాగ మనం అందించామంటే మళ్ళీ వచ్చేదాకా గుర్తు పెట్టుకుంటా ప్రతిసారి ఆ శారీ వేర్ చేసినప్పుడల్లా గుర్తుకొచ్చింది, పలానా రోజున పలానా మా అమ్మ ఇలాగా అలాగా నాకు ఇచ్చిందా అని చెప్పి గుర్తు చేసుకొని ఆ మెమరీస్ అనేది గుర్తు చేసుకొని చాలా హ్యాపీనెస్గా ఫీల్ అవుతారు. అందుకని చెప్పి ఈ యొక్క మూమెంట్ని ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. అయితే మాకు కలిసి వచ్చింది ఏంటంటే ఆ గుడి పరిస్థితి కలిసి కలిసి వచ్చింది. ఆ విధంగా మక్కకి హ్యాపీనెస్కి మేము ఈ రకంగా కారణమయ్యండి. ఓకేనా? మొత్తానికి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తామండి మీ సపోర్ట్ బట్టి. ఓకేనా? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మమ్మీ బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ, సబ్స్క్రైబ్ చేయండి చెప్పండి.
హాయ్, సబ్స్క్రైబ్.
అదండి సంగతి. ఓకేనా? బాయ్.